జై శ్రీరామ్. ఒక పిచ్చుక ఒక మాంసం ముక్క పట్టుకెళ్ళిపోతుంది. ఆ మాంసం ముక్క పట్టుకెళ్తున్న పిచ్చుకను చూసి వెనకాల ఒక కాకి వెంటాడుతుంది. మళ్ళీ ఇంకో గ్రద్ద చూస్తుంది, ఆ గ్రద్ద వెంటాడుతుంది. తర్వాత రాంబొందు రాబందు చూస్తుంది, అది అది కూడా వెంటాడుతుంది. ఇలా వెంటాడుతుంటున్నప్పుడు ఈ పి పిచ్చుక ఏం చేసింది, ఏంట్రా బాబు ఇవన్నీ నన్ను వెంటబడుతున్నాయని చెప్పేసి, ఇవి వెంటబడి దేని గురించి, పిచ్చి గురించి కాదు, ఆ పిచ్చుకి నోట్లో ఉన్న మాంసం ముక్క గురించి. అది బాబోయ్ దీని ఇలా కాదని చెప్పేసి దాన్ని అలా వదిలేసేసి అలా కింద పడేసి హాయిగా చెట్టు మీద గెలుకు చూస్తే ఆ మూడు అక్కడ దెబ్బలాడకుండా మాంసం గురించి కొట్టుకున్నాయి. ఎంత ప్రశాంతంగా ఉంది నాకు, అయ్యో దీన్ని పట్టుకోవడం మాంసం ముక్క పట్టుకురావడం వల్లే కదా వెనకాల వెంటబడి వెంటారు. అలాగే ఇక్కడ ఏంటంటే ధనం మనకి ఏదైనా మనకి ఆశతో మనం సంపాదించుకున్న ధనం కానీ లేకపోతే ఏదైనా కానీ అవి అదే సుఖం అనుకుని మనం చేసుకుంటూ మోపడితే పట్టుకెళ్తున్నప్పుడు దాన్ని కూడా దాన్ని రక్షించుకోవడానికే మనం ఎంత కష్టపడాల్సి వస్తుందో. చిన్న ఎగ్జాంపుల్, మనకు ఒక ధనవంతుడు తనకి ఏం చేశాడు, తను తను శుభ్రంగా బంగ ఓ ఇంటి నిండా వరహాలు ఇవన్నీ సంపాదించుకుని చాలా ఆనందపడిపోతూ ఉండి పడిపోతున్నట్టుగా ఉండేవాడు. కానీ మనసులో బాధ, భయం, భయము, బాధ, రోగం ఇవన్నీ కూడా ఉన్నాయి. అది ఎదురుకుండా ఉన్నవాడు ఎదురుకుండా వాడు వాడు వాడి ఎదురుకుండా చెట్టు కింద ఒక బతుకుతున్నాడు వాడు. వాడు ఎప్పుడు కూడా గోవిందన జయ గోవిందన గోపాలనాం జయ గోపాలనాం అని భజన చేసుకుంటే హ్యాపీగా ఉండేవాడు. అయితే ఏంటి వీడు ఎందుకు ఇంతలా ఎందుకు నామస్మరణ చేసి హ్యాపీగా ఉన్నాడు, వీని వీని ఏం ఏం చేస్తారో చూద్దామని చెప్పని వాడి దగ్గర నుండి కొన్ని వరహాలు మూట పట్టుకెళ్ళి ఆ గుడిసె వాడి వాడి గుడిసెలో పడేశాడు. వాడు ఏం చేశాడు, లోపలికి వెళ్ళి మన పని చేసుకుని లోపలికి వెళ్ళి గోవిందనామం చేసుకుని లోపలికి వెళ్ళి ఆ మూట చూశాడు. చూడగానే వాడు దాన్ని ఎలా రక్షించుకోవాలి, ఏం చేయాలని ఆలోచించాడు. గోవిందనామం చేయడం మానేశాడు. మానేసేసరికి నాలుగు రోజులు వేసారు, వీడు నాలో జాయిన్ అయిపోయి నాకులాగే వీడు కూడా ఈ ధనం గురించి ఆలోచిస్తున్నాడే అనుకున్నాడు. వారం రోజులు పోయిన తర్వాత మళ్ళీ వాడు బయటకు వచ్చి గోవింద గోవిందనాంబోలో గోపాలనాంబోలో అని పాడడం మొదలుపెట్టాడు. ఇదేంటి మళ్ళీ ఏమైందే, వారం రోజులు నువ్వు ఏం చేయకుండా ఉన్నావు, మామూలుగా ఈ నామం చేయకుండా మామూలు భజన చేయకుండా ఎలా ఉన్నావు కదా, ఇప్పుడు ఏమైందంటే అప్పుడు వారం రోజులు పాటు నేను అలాగే ఏదో ఎవడో తెచ్చి ఎవడో దుర్మార్గుడో దగ్గరికి వచ్చి వరహాలు మూడు నా దాంట్లో పడేసాడు, దాన్ని రక్షించుకోవడం దాన్ని ఏం చేయాలి దాని ఆలోచనతో నేను ఇది చేయడం మానేశాను, అది తీసుకెళ్ళి అసలు వదల పడేసాను, మనశ్శాంతిగా ఉన్నాడు. అక్కడ పిచ్చుక మాంసం వదిలేసినట్టుగా వీడు వదిలేసాడు, హ్యాపీగా ఉన్నాడు. చూసారా, మనం తెచ్చుకున్న మనం ఎంతవరకు మనం మించిన ధనం తెచ్చుకున్నప్పుడు, మించిన సుఖాలు తెచ్చుకున్నప్పుడు, మించిన భోగాలు తెచ్చుకున్నప్పుడు దాన్ని రక్షించలోగా మనం చావాలి. ఆ టెన్షన్ మనకు అవసరమా? ప్రతివాడు పడే టెన్షన్ అదే, ప్రతివాడు తెచ్చుకున్న బీపీ అదే. కాబట్టి మనం టెన్షన్ వదిలేసుకోవాలంటే ఇలాంటివన్నీ కూడా తగ్గించుకోవాలి. ఆ తగ్గించుకుంటే మీరు మీరు బాగానే చెప్తారు సార్, భోజనంకి డబ్బులు వద్దా, బట్టలకు డబ్బులు వద్దా, ఇవ్వద్దా అని చెప్పి అంటారు. అవన్నీ కూడా మనం మితి మీరి మనం వెళ్తున్నాం. మితి మీరి ఎవరు బట్ట కట్టుకోవద్దంటారు, తిండి తిన తిండి తినద్దంటారు, బంగారం ధరించదంటారు. కానీ మనం అన్ని మితిమీరి చేస్తున్నప్పుడు తప్పనిసరిగా బాధలు కూడా మితిమీరుతాయి. జై శ్రీరామ్.